లోకానికి జ్ఞానాన్ని పంచవలసిన మనమే జ్ఞానవంతులుగా ప్రవర్తిస్తున్నామా లేదా అన్నది పరిశీలించుకోవాలి. అసలు జ్ఞానవంతులు అంటే ఎవరో తెలియకుండా నేను జ్ఞానవంతునేనా అన్న ప్రశ్నకు జవాబు తెలిసిద్దంటే తెలియదు కదా. జ్ఞానంగా ఎలా ప్రవర్తించాలన్నది దేవుడు లేఖనాల ద్వారా మనకి తెలియపరుస్తున్నాడు. కాబట్టి ఈరోజు మనం ధ్యానించబోతున్నటువంటి పాఠం ఏంటంటే అది జ్ఞానం గలవారిగా ఉన్నామా? మనకు తెలిసిన జ్ఞానం ఉంటుంది, అది మనకు నచ్చి ఉండొచ్చు, కానీ అది మనకు క్షేమము కాదు, మన ఆత్మీయ జీవితానికి అది ప్రమాదము. అది తెలుసుకోవాలి. లోక జ్ఞానం ఉంది, దేవుని జ్ఞానం ఉంది. దేవుని జ్ఞానము మిమ్మలను పరలోకానికి తీసుకెళ్తుంది. లోక జ్ఞానము మనల్ని ఏం చేస్తుందంటే నిత్య నాశనానికి నడిపిస్తుంది. కాబట్టి మనకున్న జ్ఞానము దేవుని జ్ఞానమేనా? మన మాటలోను ప్రవర్తనలోను దేవుని జ్ఞానాన్ని వినియోగిస్తున్నామా లేక లోక జ్ఞానాన్ని వినియోగిస్తున్నామా అన్నది ప్రశ్నించుకోవాలి. ఆ ప్రశ్నించుకున్న దానికి సమాధానం ఎలా వచ్చిందంటే ఈరోజు మనం ధ్యానిస్తున్నటువంటి ఈ యొక్క లేఖన భాగంలో మనకి సమాధానం దొరుకుతుంది. కొంతవరకు సమాధానం దొరుకుతుంది, పూర్తిగా నేను చెప్పట్లా, కొంతవరకు. ఎందుకంటే జ్ఞానం గల మాటలు చాలా ఉంటాయి. మనకి సమయం సరిపోతుందా? సరిపోదు. కాబట్టి మన లోపాలు సరి చేసుకోవడానికి ఎక్కువగా మనలో కనిపించేటువంటి లోపాలను ఈరోజు మనం పరిశీలించి వాటిని విడిచిపెట్టి నూతన జీవితాన్ని జీవించడానికి ఈ యొక్క పాఠం మనకి ఎంతో ఉపకరిస్తుంది. చూడండి, సామెతల గ్రంథము 18వ అధ్యాయము మొదటి వచనంలో చూసినట్లయితే, వేరున్న గోరువాడు స్వేచ్ఛానుసారంగా నడుచువాడు. స్వేచ్ఛ కావాలంటే ఒక మనిషికి ఏం చేయాలి? ఇతరులు ఎవరు నాకేమీ చెప్పకూడదు, నాకు స్వేచ్ఛ కావాలి, నా మీద ఎవరికి ఎటువంటి అధికారము ఉండకూడదు అని కోరుకుంటారు. స్వేచ్ఛగా జీవించాలంటే నా ఇష్టం అని వేరుండ గోరువాడంటే ఎవరు? వారే వేరుగా ఉండాలి, నేను, నాపై యజమాని ఉండకూడదు, నాపై అధికారం దేవుడికి కూడా ఉండకూడదు, అవసరం అయితే నేను దేవుణ్ణి నమ్మను. ఎందుకంటే ఎలా జీవించాలనుకుంటున్నాడు? స్వేచ్ఛగా. స్వేచ్ఛగా జీవించాలంటే అతని చట్టానికన్నా లోబడటానికి ఇష్టపడతారా? ఇష్టపడరు కదా. వేరుండ గోరువాడు స్వేచ్ఛానుసారంగా నడుచువాడు, అటివాడు లెస్సైన జ్ఞానమునకు విరోధి. స్వేచ్ఛాపరుడు, తనకు తెలిసిందే కరెక్ట్, నేను నడుచుకునేదే కరెక్ట్ అని తనకు తాను తీర్పిచ్చుకొని జీవించేవాడు, తన మార్గాలు కరెక్ట్ అని నమ్మి నడుచుకునేవాడు దేనికి విరోధం ఉంటాడు? లెస్సైన జ్ఞానముకు విరోధి, సత్యమునకు విరోధి.
సత్యమునకు విధేయత చూపించాలంటే తనకున్న ఇష్టాయిష్టాలు ఏం చేయాలి? పక్కన పెట్టాలి, అపవిత్రమైనవి విడిచిపెట్టాలి. అదే స్వేచ్ఛగా జీవించాలంటే అసలు సత్యం జోలికి వారు రారు, దేవుని చట్టానికి వారు లోబడరు. అంటే వారు ఏం కోరుకుంటారంటే జ్ఞానానికి దూరం ఉండడానికి ఇష్టపడతారు స్వేచ్ఛాపరులు. అలాగే తమపై అజమాయిషి ఎవరు చేయకూడదు అనుకుంటారు. దేవుడు వారికి యజమానుడిగా ఉండాలని వారు కోరుకోరు. ఎందుకంటే తమ స్వేచ్ఛకు భంగం కలుగుతుంది. కొంతమంది మ్యారేజ్ చేసుకుంటా కూడా ఇష్టపడరు. ఏంటో తెలుసా, అనే భర్త చెప్పినట్టు వినాలా ఏంటి, అవసరమైతే నేను మ్యారేజ్ కూడా చేసుకోను అని నిర్ణయించుకుంటారు. కారణం ఏంటంటే వారు స్వేచ్ఛగా జీవించాలని నిర్ణయించుకుంటారు. దేవుడిచ్చిన ఈ కొద్దిపాటి ఆయుష్ నేను ఏం చేయాలి, స్వేచ్ఛగా నా ఇష్టానుసారంగా జీవించాలనుకుంటారు. అటువంటి వారిని మీరు న్యూస్లో చూసే ఉంటారు. స్వేచ్ఛగా ఉండాలి, తమపై ఎవరు అజమాయిషి చేయకూడదు, ఎవరు అధికారము చూపించకూడదు అని. మరి వీరు జ్ఞానవంతులైనా? వివాహం అన్ని విషయాల్లో ఘనమైంది అన్నప్పుడు వివాహం చేసుకోమని చెప్తుందా వాక్యం? చేసుకోవద్దు అంటమ్మా. ఖచ్చితంగా చేసుకోవాలి. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని దేవుడు చెప్పాడు. మంచిది కాదంటే కాదంతే, ఇంకా అందులో ఎటువంటి సందేహము ఉండకూడదు. కాబట్టి జ్ఞానం గలవారు నేను స్వేచ్ఛగా ఉండాలనుకుంటారా, దేవుని యొక్క చట్టం కింద బ్రతకాలనుకుంటారా? దేవుని చట్టం కింద బ్రతకాలి. దేవుడు మనల్ని ఎవరికైతే అప్పగించాడో, ఎవరికైతే శిరస్సుగా వేరొకరిని ఉంచారో వారికి వీరు ఏం చేయాలి? లోబడాలి, లోబడాలి. యజమానులకు లోబడమని వాక్యం చెప్తుంది, లోబడాలి. భర్తకు లోబడమని స్త్రీకి దేవుడు చెప్పాడు, లోబడాలి. ఆ వద్దు నేను స్వేచ్ఛగా ఉంటాను, నేను వేరుగా ఉంటానంటే వీరు జ్ఞానవంతులైతే కాదు. వారు అలా జీవిస్తూ ఇతరులు కూడా అలా జీవించమని ప్రేరేపించేవారు ఉంటారో ఉంటారు. మాలాగా మాదిరిగా మీరు కూడా ఉండండి అని చెప్పొచ్చు. కాబట్టి స్వేచ్ఛగా ఉండటం అనేది నీకు నచ్చిన స్వేచ్ఛ కాదు. దేవుడు మనకు స్వేచ్ఛనిచ్చాడు. ఏ విషయంలో స్వేచ్ఛనిచ్చాడు? మంచి చెడుల్లో మంచిని ఎన్నుకునే స్వేచ్ఛనిచ్చాడు తప్ప నీ ఇష్టానుసారంగా భూమి మీద జీవించడానికి దేవుడు మనల్ని విడిచిపెట్టలేదు. ఏ విషయంలో స్వేచ్ఛనిచ్చాడంటే మంచిని ఎన్నుకునడంలో మాత్రమే దేవుడు స్వేచ్ఛనిచ్చాడు. కాబట్టి వేరుండా కోరటం మంచి పద్ధతేనా? అది మంచి పద్ధతి కాదు. వారికి అది ఎటువంటి ప్రయోజనము ఉండదు, అది మేలైతే కాదు. చాలా మంది ఆ స్వేచ్ఛగా ఉండకుండా ఉండటం అనేది ఒక శాపంగా పరిగణిస్తారు. యేసుక్రీస్తు వారు భూమి మీద తండ్రికి లోబడ్డాడా లేదా? దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకుండా భాగ్యమని ఎంచుకోలేదు. భూమి మీద నివసించినంత కాలం యేసుక్రీస్తు వారు తండ్రికి లోబడ్డాడు. లోబడ్డాడంటే అర్థము తక్కువనే.
స్త్రీలు పురుషులకు లోబడాలంటే అర్థము వీరు తక్కువనే దేవుని యొక్క ఉద్దేశము. దేవుడు చెప్పాడు, చేస్తున్నాం. మీరు లోబడుతున్నారంటేనే మీరు దేవుని కుమారులుగా ముద్ర వేయబడ్డారు. మీరు లోబడుతున్నారు. ఎవరో చెప్తే చేస్తే అది వేరు, దేవుడిచ్చిన ఆజ్ఞ అది, లోబడాల్సింది. దేవునికి లోబడుతున్నారు మీరు అక్కడ. కాబట్టి స్వేచ్ఛాపరులుగా ఉండటానికి ఏ ఒక్కరూ అంటే నిర్ణయం తీసుకోవద్దు. మనకు సంరక్షకుడు ఉన్నాడు, పరిపాలకుడు ఉన్నాడు, రాజు ఉన్నాడు. అంతే తప్ప నాకెవరు అధికారులు అక్కర్లేదు, పాలకులు అక్కర్లేదు, బ్రతికినంతకాలం నేను నా ఇష్టానుసారంగా జీవించి చనిపోతానంటే వారి ఆత్మ దేవునికి పూర్తిగా దూరం అయిపోతుంది. అంటే ఏంటంటే రెండవ మరణానికి వారు అప్పగించబడతారు, నిత్య నాశనంలో యుగ యుగాలు కాలిపోతూ ఉంటారు. కాబట్టి జ్ఞానం గల వారికి ఉండవలసిన లక్షణం ఏంటంటే వారు ఎలా ఉండకూడదు? స్వార్థపరులుగా ఉండకూడదు. స్వార్థపరులుగా ఉండకూడదు. మనకు నచ్చదు, ఇతరులు ప్రేమించమంటే నచ్చదు, ఇతరులు కనికరించమంటే నచ్చదు. ఎందుకని? నీ ఇష్టం, నా ఇష్టం, నా స్వేచ్ఛ అది. కానీ దేవుడు ఏంటి ఇలా చెప్తున్నాడు? నాకు పొరుగువారంటే ఇష్టం ఉండదే, కానీ దేవుడు పొరుగువారిని పట్టించుకోమంటున్నాడు ఏంటి? నాకు స్వార్థంగా జీవించడం అంటేనే ఇష్టం. వీరి జ్ఞానవంతుల స్వార్థపరులుగా అవసరాలు వస్తాయా రావా? అప్పుడు నీ చుట్టూ ఉన్న వారు కూడా నువ్వు చూపించిన స్వార్థమే చూపిస్తే నీకు అక్కడ డ్యామేజ్ అయితే అవ్వదు లైఫ్. నువ్వేం నేర్పిస్తావో నీ పక్కనున్న వాళ్ళు కూడా అదే నేర్చుకుంటారు. నలుగురిని ప్రేమిస్తే వారు నిన్ను ప్రేమించేలాగా దేవుడు ప్రేమిస్తాడు, ప్రేరేపిస్తాడు వాళ్ళని. మీరు కనికరపడటం నేర్పిస్తే వారు కూడా కనికరపడతారు. మీ చుట్టూ మీరు మంచి వాతావరణాన్ని ఏర్పరచుకుంటే మీ వాతావరణం కూడా ఎలా ఉంటుంది? మంచిగా ఉంటుంది. ఎవరికి వారు నేను మారాలి అని ప్రశ్నించుకుంటే ఊరు మొత్తం ఏమైంది? మారిద్ది. ముందు వాళ్ళు మారాలి, నేను మారాలి అనుకున్నారనుకో, నీలాగా వాళ్ళు కూడా అనుకున్నారు అనుకోండి, ఎవరన్నా మారతారా? ఎవరికి వాళ్ళు నేను మారాలి, నేను మంచి నిర్ణయాలు తీసుకోవాలి, వాక్యానికి లోబడాలని ఎవరికి వారు ఇండివిజువల్గా ఆలోచిస్తే ఎవరికి వాళ్ళు ఆటోమేటిక్గా అందరూ మారిపోతారు, అందరూ మారుతారు. ఇది సూత్రం. కాబట్టి ఇతరుల సలహాలకు కోపగించుకుంటా స్వార్థపరులుగా ఉండకూడదు. ఇతరుల సలహాలు వింటారు, అంగీకరిస్తారని నేను చెప్పట్లేదు. ముందు ఏం చేస్తారు? వింటారు. జ్ఞానవంతుల యొక్క లక్షణం ఏంటంటే ఇతరులకు ఎక్కువ సమయం ఇస్తారు, ఇతరులకు మాట్లాడే అవకాశాన్ని ఇస్తాడు. జ్ఞానవంతుల లక్షణం అది. మనకున్న ఆ లక్షణము గత సంవత్సరం అలాగే ప్రవర్తించామా? మనం ఎవరినైనా మీట్ అయినప్పుడు ఉన్న గంటలో 45 minutes మీరే మాట్లాడుతున్నారు అనుకోండి, మీరు జ్ఞానవంతులా? ఇద్దరు కలిసినప్పుడు ఇద్దరికి అవకాశం ఇవ్వాలి. జ్ఞానవంతుల లక్షణం ఎదుటివారు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా వింటారు. ఎక్కువసేపు నేను మాట్లాడితే నేను జ్ఞానిని అనుకుంటారు. దేవుడు అలా చెప్పలా. అజ్ఞానులు, బుద్ధిహీనులు ఎక్కువగా మాట్లాడటానికి ప్రయత్నం చేస్తారు. ఎక్కువగా మాట్లాడటానికి ప్రయత్నం చేస్తారు. అంటే నాకు అన్ని విషయాలు తెలుసు కాబట్టి నేను ఎక్కువగా మాట్లాడుతున్నానని వారు అనుకుంటారు. కానీ బైబిల్ అలా చెప్పటంలా. బుద్ధిమంతులు ఎప్పుడు కూడా ఎదుటివారు మాట్లాడుతుంటే ప్రశాంతంగా వింటారు. విని అందులో వారికి తెలియని విషయాలని నేర్చుకుంటారు. నేర్చుకుంటానికి ఇష్టపడే వాళ్ళు బుద్ధిమంతులు. ఎవరి దగ్గర ఏ జ్ఞానాన్ని గ్రహించాలి, ఎవరి దగ్గర ఏ మంచి గుణాన్ని ఆదర్శంగా తీసుకోవాలి, ఇలా అనుకునే వ్యక్తులు ఎదుటి వారికి ఎక్కువ అవకాశం ఇస్తారు. తాను ఎక్కువగా మాట్లాడటానికి ఇష్టపడ్డాడు, ఎంత అవసరమో అంతే మాట్లాడతారు. అందుకే స్వేచ్ఛాపరులుగా ఉండటానికి బుద్ధిమంతులు, జ్ఞానవంతులైతే ఇష్టపడరు. వారు ఏం చేస్తారంటే ఇతరుల ఆలోచనల్ని గౌరవిస్తారు, ఇతరుల మాటలు జాగ్రత్తగా వారు వింటారు. తనకొచ్చిన తలంపులు, తనకొచ్చిన ఆలోచనలు మాత్రమే కరెక్ట్ అని నమ్ముతారా? ఆ నమ్మరు, పరిశీలించుకుంటారు. తనకంటే ఉన్నతమైన వారి దగ్గర చూసి నేర్చుకుంటారు. నేను ఉన్నతమైన వారు అని చెప్తుంది లోకంలో వారి విషయం గురించి కాదు, సంఘంలోనే ఉన్నతంగా జీవించే వారిని ఆదర్శంగా తీసుకుంటారు. వారి సలహాలు వినటానికి ఇష్టపడతారు. కొంతమందికి ఎవరైనా సలహాలు చెప్తుంటే ఈ సలహా ఎక్కడ అంగీకరించాల్సి వచ్చిందా అని చెప్పి స్వేచ్ఛాపరులు ఏం చేస్తారు? ముందు వారిని చెప్పనిస్తారు. అసలు ముందు వారిని అసలు ముందు చెప్పనివ్వరు. ఎందుకని? వింటే ఏం చేయాలి? ఆ సలహాని పాటించాలి. అది సత్యమైతే అది ఖచ్చితంగా పాటించాలి కాబట్టి అసలు వినరు, చెప్పనివ్వరు, ముందు మాటకు అడ్డొచ్చేస్తారు. ఇటువంటి కాన్వర్జేషన్ అలవాటు ఉంటే మార్చుకోవాలి, మనం మార్చుకోవాలి. ఎదుటివారు తమ యొక్క ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేసేటప్పుడు మీరు ఏం చేయాలి? ప్రశాంతంగా ఓర్పుతో వినండి. వారంతా చెప్పిన తర్వాత మీకు వారు అవకాశం ఇచ్చినప్పుడు ఏం చేయాలి? మాట్లాడండి. అప్పుడు మీ మాటలకు ఒక విలువ ఉంటుంది, విలువ ఉంటుంది. నాకు స్వేచ్ఛ ఉంది కదా, నేను మాట్లాడితే ఎదుటి వాళ్ళు సైలెంట్గా ఉంటారు కదా అని చెప్పి అవకాశం దొరికిన కొలది ఎక్కువగా మనమే మాట్లాడారంటే మీలో ఉన్నటువంటి మూర్ఖత్వం బయటకు వస్తుంది, మీలో ఉన్నటువంటి లోపాలన్నీ ఎదుటి వ్యక్తికి అర్థమైపోతాయి.
అసలు అలా మాట్లాడాలనే కోరిక ఎవరికి ఉంటుందంటే బుద్ధిహీనులకు అన్నాడు దేవుడు. విస్తారమైన మాటలు మాట్లాడాలనేటువంటి ఉద్దేశము బుద్ధిహీనులకే ఉంటుంది ఎక్కువగా. మహానదులు కదులుతాయా? కదులుతాయి. మహానదులు కదులుతాయి, బాగానే ఫ్లోటింగ్ ఉంటుంది, చూస్తే కదలనట్టుగానే ఉంటాయి, కానీ అవి మూవ్ అవుతానే ఉంటుంది వాటర్. చాలాసార్లు చెప్పాను మీకు, పొలాల్లో చిన్న చిన్న కాలువలు ఎంత సౌండ్ చేస్తాయి, ఉన్న కొంచెం నీరే, కానీ సౌండ్ మాత్రం ఎక్కువ. జ్ఞానంతో నిండి ఉన్న వ్యక్తి ఎదుటి వ్యక్తికి ఎక్కువ సమయాన్ని ఇచ్చి వారు చెప్పే జాగ్రత్తగా విని జ్ఞానమైన మాట ఒక్కటే వారికి కంక్లూజన్ ఇస్తాడు. సరైన మాట ఒకటి చెప్తే చాలదా? విలువైన మాట ఒకటి నాటబడితే నాటబడదా? మీరు గంటల గంటలు మాట్లాడండి, అందులో మీరు చెప్పాల్సిన పాయింట్ ఉండిద్దా పోయిద్దా? మొత్తం పోయింది. విన్న వ్యక్తికి కూడా అసలు పాయింట్ అర్థం కాదు. కాబట్టి జ్ఞానవంతులు నెమ్మదిగా ఉంటారు, ఇతరుల మేలు కోరి సత్యాన్ని చక్కగా అర్థమయ్యేటట్టు చెప్తారు. విస్తారమైన మాటలు వారు మాట్లాడరు. మీరు మాట్లాడే విలువైన మాట ఆ విస్తారమైన మాటల్లో కొట్టుకుపోయింది. అందుకే మీరు నెమ్మదిగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇతరులతో మాట్లాడేటప్పుడు, ఇతరులతో ప్రవర్తించేటప్పుడు నేను జ్ఞానవంతుల్లాగా ప్రవర్తిస్తున్నానా లేదా ముందు గుర్తు రావాల్సింది అది. దేవునికి ఆయన యొక్క రాజ్యంలో బుద్ధిమంతులు ఉంటారు, బుద్ధిహీనులు ఉంటారా? జ్ఞానం గల వాళ్ళు ఉంటారా, జ్ఞానం లేని వారు ఉంటారా? జ్ఞానం గలవారే. మన ఇంట్లో కూడా చూడండి, ఫ్యామిలీలో నా పిల్లలు జ్ఞానం ఉంటే బాగుండని కోరుకుంటాం. చాలా ఇతరులు మెచ్చుకోవాలి, మా పిల్లలు మాట్లాడితే, మా పిల్లల ప్రవర్తన బట్టి మాకు పేరు రావాలని కోరుకుంటారు, కోరుకోరా? కోరుకుంటారు కదా. దేవుని కూడా అంతే. దేవుని రాజ్యంలో జ్ఞానవంతులు కావాలి, బుద్ధిమంతులు కావాలి. జ్ఞానవంతులు బుద్ధిమంతులు అంటే మెల్ల ట్యాగ్ వేసుకుంటారు నేను జ్ఞానవంతునని. ఎలా మాట్లాడాలో నేర్చుకుంటారు, ఎలా ప్రవర్తించాలో వారు నేర్చుకొని అది అభ్యాసం అనేది చేస్తారు. ఈసారి నుంచి మనలో ఎలా ఉంటే సరి చేసుకుందాం, విస్తారమైన మాటలు తగ్గించి ఎదుటి వ్యక్తికి వారు ఏదో చెప్పుకోవాలనే అవకాశం వారికి మనం ఇవ్వాలి. పూర్తిగా ఎదుటి వారు చెప్పింది వినాలి. మీరు బయట చూసినట్లయితే ఎక్కువ ఎక్కువగా మాట్లాడి లేని పని వివాదాలు ఇరుక్కునే వాళ్ళు ఉంటారు. ఇరుక్కుంటారు, ఇరుక్కోవట్లేదా? ఎందుకు ఇరుక్కుంటున్నారు? అడిగింది క్వశ్చన్ ఒకటి, వారు ఎక్కువగా మాట్లాడి మరో క్వశ్చన్ వేయించుకునే అవకాశం వాళ్ళే ఇచ్చుకుంటారు.
జ్ఞానం లేని వారు అన్నమాట. జ్ఞానం లేని వారు. జ్ఞానం గలవారు ప్రవర్తనే వేరు, వారి యొక్క మాట తీరే వేరు. మన యొక్క ప్రవర్తన బట్టి దేవుడు మహింపరచబడాలి. ఎవరికి ఈ జ్ఞానము వారికి ఎవరిచ్చారు అని చెప్పుకోవాలి. మన ఎదురున్న స్నేహితులు, మన బంధువులు, మన ఇరుగు పొరుగు మన ప్రవర్తన చూసి ఎలా ప్రవర్తించాలని వీళ్ళకి నేర్పించిన దేవునికి కృతజ్ఞతలు అనాలి. అది మనం ఏంటంటే వాక్యం వింటే మంచిది, దేవుడు దీవిస్తాడు. వింటే మంచిదే, కొంత పార్ట్ అది. విన్న తర్వాత మీరు మీ జీవితాలు అలా ప్రవర్తించి చూడండి, అలా ప్రవర్తించి చూడండి, మీకెంత మంచి పేరు వస్తుందో బయట. మిమ్మల్ని ఫాలో అయ్యేవారు కూడా ఉంటారు. అలా మాట్లాడాలి, అలా ప్రవర్తించాలని అనుకుంటారు. మరి మన ప్రవర్తనలో ఉన్నటువంటి లోపాన్ని సరి చేసుకుందామా? సరి చేసుకుందాం. స్వేచ్ఛాపరులుగా ఉంటారా? స్వేచ్ఛాపరులుగా అంటే మీ మీద ఎవరు ఏ అధికారం చేయకూడదు, ఎవరు పరిపాలించకూడదు కోరుకుంటారు. అట్లాగా స్వేచ్ఛనిచ్చిన తర్వాత మనుషులు ఎక్కువగా ఏమైపోతారు? పాడైపోతారు. నాకు ఎవరు అజమాయిషి అక్కర్లేదు, నాకు ఎవరు యజమానులు ఉండవసరం లేదు అనుకుంటే మాత్రం వారు జ్ఞానవంతులని బైబిల్ మాత్రం చెప్పలేదు. దేవుడు మనకు అధికారం నియమించినప్పుడు గౌరవించాలి. అవునా? మనల్ని ఎవరికైతే అప్పగించారో దేవుడు, ఆ వ్యక్తిని మనం గౌరవించాలి. మనం క్రీస్తు వారము, యేసుక్రీస్తు వారిని గౌరవించాలి. గౌరవించాలా? యేసుక్రీస్తు వారు చెప్పినట్టు వినాలి. పురుషుడికి శిరస్సు ఎవరు? యేసుక్రీస్తు వారు. స్త్రీకి శిరస్సు ఎవరు? భర్త. శిరస్సు అంటే అర్థమైతే ఆ శిరస్సుగా ఉంచిన దేవుని గౌరవించి ఏం చేస్తారు? భర్తను కూడా గౌరవిస్తారు. గౌరవిస్తే మీరు తక్కువని కాదు అర్థం, అక్కడ తక్కువని కాదు, మీరు దేవుణ్ణి ప్రేమిస్తున్నారు కాబట్టి ఎవరిని ప్రేమిస్తారు? భర్తను ప్రేమిస్తున్నారు అని. దేవునిచ్చిన ఆజ్ఞను అంతగా ప్రేమిస్తున్నారు అని. మీరు ప్రేమిస్తుంది ఫస్ట్ దేవుణ్ణి, దాని తర్వాత ఆటోమేటిక్గా ఎవరిని ప్రేమిస్తారు? భర్తను ప్రేమిస్తారు. ఇది నా దేవుడు, నా తండ్రి ఇచ్చిన ఆజ్ఞ, నా తండ్రికి ఇష్టమైన పని, నేను ఇలా జ్ఞానంగా ప్రవర్తించాలి, అంతే. దేవుని ప్రేమించడం నేర్చుకుంటే మిగతావన్నీ ఫాలో అవడం పెద్ద కష్టమైనది కావు. లోపం వచ్చి ఏంటంటే మనలో దేవుని ప్రేమించము. దేవుణ్ణి ఎప్పుడైతే ప్రేమించమో ఇరుగు పొరుగు వారిని కూడా ప్రేమించే అవకాశం ఉండదు. కాబట్టి చూడండి, ఇతర సలహాలను వింటారు వీళ్ళు, విని ఇతరులకు ఎక్కువగా చెప్పే అవకాశాన్ని ఇస్తారు. ప్రయత్నిద్దామా ఈ సంవత్సరం నుంచి? మనకి ఎన్నో థాట్స్ వస్తూ ఉంటాయి, ఏ అడిగేయాలనిపించింది, ఎదుటివారి నోరు మనం ఏం చేస్తాం? ఆపిచ్చి మాట్లాడతాం.
అంటే మీకు గుర్తున్నది మళ్ళీ పోయిద్ది అనుకుంటారేమో, ఇప్పుడు వచ్చిన ఆలోచన మళ్ళీ పోయిద్దేమో అని చెప్పి ఎదుటివారిని ఆపేస్తారు. మీరు టీవీలో డిబేట్లు చూసినట్లయితే కొంతమంది ఓర్పుగా వింటారు, కొంతమంది మధ్యలో డిస్టర్బ్ చేస్తూ ఉంటారు, మాట్లాడేవారు. జ్ఞానవంతులు కాదు వారు, వారు జ్ఞానవంతులు కాదు. ఎదుటివారి మనసులో ఉన్నది పూర్తిగా వినాలి, సమస్యకి పరిష్కారం సరైంది వాక్యానుసారంగా చెప్పాలి. మీరు అలా చెప్పాలని ఎప్పుడైతే నిర్ణయించుకుంటారో ఎదుటివారి లోపాన్ని సరిచేసి వారికి మేలుకరమైన మాట మాట్లాడాలని అనుకునే ప్రతి ఒక్కరూ ఎదుటి వారిని బాగా సమయం ఇచ్చి మాట్లాడిస్తారు. నిజంగా వారి లోపాన్ని సరిచేయాలంటే కాదు, ఈ యొక్క కాన్వర్జేషన్ లో వీరి యొక్క తాట తీసేయాలి నేను అనుకున్న వాళ్ళు ఎదుటి వారిని మాట్లాడేవారు. అదొకటి నేర్చుకోవాలి. రెండవదిగా రెండవ వచనం, బుద్ధిహీనుడు వివేచన యందు సంతోషింపక తన అభిప్రాయములను బయలుపరచుట యందు సంతోషించును. బుద్ధిహీనుడు ఏం చేయడంట? వివేచన యందు సంతోషింపక తమ అభిప్రాయములను బయలుపరచుట యందు సంతోషించును. ఆలోచించడు కానీ బయలుపరచడానికి మాత్రం ఇష్టపడతాడు. నాకు ఇలా అనిపించింది అన్న, నా మనసులో ఇలా అనిపించింది నేను అనేసాను అని తమ అభిప్రాయం బయలుపరచడానికి మాత్రం ఎక్కువగా సంతోషిస్తూ ఉంటాడు. భలే చెప్పేశాను కదా నేను, ఎదుటి వాళ్ళకి అది గాయపడని ఏదన్నామని వారు ఏమన్నా అయిపోయింది. ఏం జరగాలి? ముందు నోటి ద్వారా బయటికి మాట వచ్చేస్తే వాళ్ళు అంతే. మాట వస్తే నా మనసులో ఉన్న చెప్పా, నేను యథార్థవంతుని అంటారు చాలా మంది. ఎదుటి వారిని గాయపరచడానికి మాత్రమే నీ యథార్థత పనికి వచ్చిందా? ఏది మాట్లాడాలో ఏది మాట్లాడకూడదో ఆలోచించుకొని మన అభిప్రాయాన్ని బయలుపరచాలి. నాకు వచ్చిన ప్రతి తలంపు నాలుక మీదకి తీసుకొచ్చి నేను మాట్లాడతాననే వారు జ్ఞానవంతులు కాదు. వీరికి సొసైటీలో గౌరవం అనేది ఉండదు. విస్తారంగా మాట్లాడేవారు, నా అభిప్రాయం చెప్పుకునే అవకాశం నాకుంది అనేవారు అభిప్రాయం చెప్పేటప్పుడు అది దేంతో సరి చూసుకోవాలి, వాక్యంతో సరి చూసుకోవాలి. నువ్వు మాట్లాడే మాట వల్ల ఎదుటివారి జీవితాలకు ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా, వారి జీవితాలపై ప్రభావం చూపిస్తుందా, వారిని గాయపరుస్తుంది, ఇవన్నీ చూసుకోవాలి. పైకి అలా ఉంటాడు కానీ ఆ వ్యక్తి చాలా మంచివాడండి, మనసులో ఏదుంటే అది మాట్లాడేస్తాడు. నీకు మంచేమో, నీకు మంచేమో. వివేచన లేకుండా మాట్లాడే వ్యక్తులు జ్ఞానవంతులని బైబిల్ మాత్రం చెప్పటంలా. మాట్లాడే ముందు ఏం చేయాలి? ఆలోచన చేయాలి. ఆలోచన చేసి వారికి క్షేమాభివృద్ధి కాదు ఆలోచించి లోపలే మీరు ఫిల్టర్ చేసుకోవాలి, ఏది మాట్లాడాలి ఏది మాట్లాడకూడదని ఆలోచించుకొని నెమ్మదిగా ప్రశాంతంగా మాట్లాడాలి. కోపంతో మాట్లాడే వాళ్ళు ఆలోచించి మాట్లాడతారా?
అందుకే దేవుడు కోపపడొద్దని చెప్పడానికి గల కారణం ఏంటంటే, కోపపడటం పాపం కాదు, కానీ కోపంలో మాట్లాడొద్దు. కోపం వచ్చినప్పుడు ఏం చేస్తారంటే సైలెంట్గా ఉండండి, నోట్లో నీళ్లు పోసుకోండి, లేదా ఏమైనా బఠానీలు కానీ ఏమైనా తినండి. కోపంలో ఏం చేయకూడదు? మాట్లాడటానికి ప్రయత్నం చేయొద్దు. కోపం వచ్చినప్పుడు ఏంటంటే సైలెంట్ అయిపోండి, ఫేస్ ఫీలింగ్స్ పెట్టుకోండి, అవసరం లేదు. ఇతనికి బాధ కలిగింది అన్నప్పుడు ఎక్స్ప్రెషన్స్ పెట్టుకోండి, కానీ ఏం వాడొద్దు, నోరు అసలు వాడొద్దు, నోరు వాడొద్దు. ఒక అరగంట గంట మౌనం పాటించండి. పాటించి మిమ్మల్ని మీరు కౌన్సిలింగ్ చేసుకోండి వాక్యం ద్వారా, కోపం తగ్గేదాన్ని. జ్ఞానవంతులు కోపం వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఆలోచన చేయలేరు కాబట్టి ఆ టైంలో తన అభిప్రాయాలు కానీ ఎదుటి వారికి సలహాలు ఇవ్వటం కానీ కోపంతో చెప్తారా, ఆ టైంలో సైలెంట్ అయిపోతారు. జ్ఞానవంతుల లక్షణం. కోపం రావటం తప్పు కాదు, వచ్చినప్పుడు ఎలా ప్రవర్తించాలి? వచ్చినప్పుడు ఎవరితో ఏదో చెప్పడానికి ప్రయత్నం చేయొద్దు. కోపంతో చెప్పడానికి చేస్తే ఎదుటి వ్యక్తి నువ్వు జ్ఞానవంతుడు అనుకొని వింటాడా, కోపిష్టి అనుకొని వింటాడు. అప్పుడు నువ్వు చెప్పిన ముత్యాల వంటి మాటలు కూడా వినరు. కోపంతో నువ్వేం చెప్పినా ఓహో కోపం వచ్చింది కాబట్టి చెప్పారులే, విలువైన మాటకు కూడా వాల్యూ ఉండదు, ఇంకా అది విలువగా చూడరు, ఇంకా దాన్ని పక్కకు తోసేస్తారు. ప్రశాంతంగా మైండ్ మన కంట్రోల్లో ఉన్నప్పుడు హెచ్చరించాలి. తల్లిదండ్రులు గమనించినట్లయితే మీరు ఎప్పుడూ చెప్పని మంచి చెడ్డలన్నీ ఎప్పుడు చెప్తారు? బీపీ 150లో ఉన్నప్పుడు చెప్తారు. అవునా కదా? తల్లిదండ్రులు పిల్లలకి మంచి చెడ్డ ఎప్పుడు చెప్పరు, దగ్గర తీసుకోరు. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పక్కన కూర్చోబెట్టుకొని పిల్లలకి స్కూల్లో ఏం జరిగిందో అడగరు. వారికి ఎన్నో చెప్పాలనుకుంటారు, అప్పుడు చెప్పరు. ఎందుకంటే అప్పుడు మరి టీవీ సీరియల్స్ ఇవన్నీ ఉంటాయి, ఖాళీ ఉండదు కాబట్టి చెప్పరు. అవునా? మనకున్న పనులు బట్టి వాళ్ళని అసలు పట్టించుకోరు. పట్టించుకుంటారు. ఎప్పుడు పట్టించుకుంటారంటే భార్యాభర్తల మధ్య గొడవ వచ్చినప్పుడు పిల్లల మీద పడతారు కదా, అప్పుడు పిల్లలకి ఎన్ని చెప్తారో చూడండి. ఎప్పుడు బాధపడుతూ అరుచుకుంటూ ఏడ్చుకుంటూ నా పిల్లలు చెప్తున్నానండి అంటారు. ఎప్పుడు చెప్పేది? నీ మైండ్ ఖరాబ్ చేసుకొని కోపంతో నిండిపోయి నేను చెప్పాను అంటారా? నువ్వు కోపంతో ఉన్నప్పుడు పిల్లలు వింటారా? వెళ్ళిపోవాలని చూస్తారు అక్కడి నుంచి. నీ ఫేస్లో ఉన్నటువంటి ఆ భయాన్నే చూస్తారు. ప్రేమపూర్వకంగా చెప్పినవి ప్రశాంతంగా నెమ్మదిగా చెబితే అప్పుడు వారు ఆలోచిస్తారు, ఇప్పుడు మా డాడీ కండిషన్ బాగాలేదు, మా అమ్మ కండిషన్ బాగాలేదు, ఇప్పుడు ఎలాగా చెప్తారులే అని పిల్లలు అనుకోకూడదు.
మీరు పిల్లలకు సమయాన్ని కేటాయించండి, అది జ్ఞానం. ఒక సమయాన్ని కేటాయించండి పిలిచి. అంతేగాని మీకు మనసు బాగానప్పుడు పిల్లల దగ్గరికి వెళ్తారు. అప్పుడే కోపంలో ఒక లోపం కాదు పిల్లల్లో, అదే టైంలో 10-15 లోపాలు చూపిస్తారు. ఇదేంటి మా డాడీకి నేను రోజు నచ్చుతానే, ఇవాళ ఒక్కరోజు 15 లోపాలు చూపించారేంటి అని పిల్లలు అనుకోకూడదు. పిల్లలతో స్నేహం చేయండి, చేసి కోపం లేనప్పుడు చెప్పండి. కోపం ఉన్నప్పుడు అసలు ఎవరితో మాట్లాడమాకండి. కోపం ఉన్నప్పుడు అసలు మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. కోపం ఉన్నప్పుడు ఏమని వచ్చింది ఆలోచన, సాతానుడు ఏమని తలం పుట్టిస్తాడు, ఏమని తలం పుట్టిస్తాడు? ఎదుటి వారిని తిట్టు, పాపం చేయి. కోపంతో ఉన్నప్పుడు అడ్డగోలుగా మాట్లాడు, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడు, కన్ను మిన్ను మానకుండా మాట్లాడు అని ప్రేరేపిస్తాడు సాతానుడు. అందుకే కోపం వచ్చినప్పుడు సైలెంట్ అయిపోండి. అది మనం అభ్యాసం చేయాలి. చాలా మందిలో ఉండే లోపం అది. కోపం వచ్చినప్పుడు దాన్ని సాటిస్ఫై చేసుకుంటానికి, కోపం తగ్గించుకుంటానికి ఏం చేస్తాము? విస్తారంగా మాట్లాడి, అందులో అర్థం పర్థం లేని మాటలు మాట్లాడి ఎదుటి వారిని హత్య చేయడానికి ప్రయత్నం చేస్తాం. చాలా మంది జీవితాలు నాశనం అవటానికి కారణం కోపంతో ఉన్నప్పుడు మాట్లాడటం. భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకున్న వాళ్ళైతే పర్వాలేదు. కొంతమంది ప్రెస్టేజ్గా తీసుకుంటారు. తీసుకున్న వాళ్ళు చాలా మంది విడిపోతున్నారు లేదా? విడిపోతున్నారు. మనం క్రీస్తునందు ఉన్నాం కాబట్టి మళ్ళీ వెంటనే మాట్లాడుకుంటాం, సారీ చెప్పుకొని క్షమాపణ చెప్పుకొని కలుస్తాం. మనకు దేవుని సహాయం, అదొక బ్లెస్సింగ్, దేవుడు ఇచ్చిన బ్లెస్సింగ్స్. అన్ని జనులు ఏమవుతున్నారు? కోపంతో మాట్లాడుకున్న మాటలు పట్టించుకొని చాలా మంది విడిపోతున్నారు లేదా? జ్ఞానం లేకపోతే ఏంటి నష్టం అనుకుంటారు. జ్ఞానం లేకపోతే సంబంధాలు సైతము తెగిపోతాయి. ఆరోగ్యకరమైన సంబంధాలు ఉండవు, కొంతకాలమే ఉంటారు. పిల్లలకి తల్లిదండ్రులకి సంబంధాలు కూడా తెగిపోతాయి. మనం చేసేది ఒకటి, పిల్లలు చెప్పేది ఒకటి. వింటారా పిల్లలు? వినరు కదా అది. కాబట్టి తాను పట్టిన కుందేలు మూడే కాళ్ళు అని చెప్పి ముందుకెళ్ళిపోతాడు జ్ఞానవంతుడు. ఎదుటి వారికి అవకాశం ఇచ్చి సొంత ఆలోచనపై మాత్రమే ఆధారపడకుండా ఇతరులకు కూడా చెప్పే అవకాశాన్ని ఇస్తాడు.